బ్యూటిఫుల్ సోల్స్, ఈరోజు కర్మ గురించి తెలుసుకుందాం. చాలామంది వాళ్ళకి చాలా బాధలు కలుగుతాయి, చాలా వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి పెయిన్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మనం దేవుణ్ణి అడుగుతాం, దేవుడా నాకు ఈ కర్మను ఏంటిది, నాకు ఈ కర్మ, ఈ బాధను నాకు విముక్తి కలిగించని అడుగుతాం. అయినా ఆ కర్మను కొని తెచ్చుకుంది మనమే అయినప్పుడు మళ్ళీ విముక్తి ఎందుకు కావాలి? ఆ కర్మని నువ్వు అనుభవించటానికే మళ్ళీ లైఫ్ తీసుకున్నావు. కంపల్సరిగా ఆ కర్మని పూర్తిగా అనుభవించాలి. లేదు అంటే మళ్ళీ అది ఏదో ఒక రూపాన మన వెంట పడుతుంది. అందుకే పెద్దవాళ్ళు అంటారు, గోటితో పోయేదాన్ని గుడ్డల దాకా ఎందుకు తెచ్చుకుంటారని. ఏ కర్మ అయినా మీ ముందుకు వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా తప్పించమని అడగొద్దు. దాన్ని ఎదిరించటానికి, దాని నుంచి నేను ఏం నేర్చుకోవాలి అని మీరు ఆ దైవాన్ని శక్తి అడగండి. కంపల్సరిగా కర్మ అనేది మనం అనుభవించి తీరాలి, అంతే. ఇప్పుడు మనకి సమృద్ధి వచ్చిందనుకో, మనం గత జన్మలో ఏ పుణ్యం చేస్తే నాకు ఇవన్నీ వచ్చినాయి అని దాన్ని అనుభవిస్తున్నాం కదా. అలాగే చెడు కూడా వచ్చినప్పుడు, అరే నేను ఎవరికో బాధించాను కాబట్టి నాకు ఈ పెయిన్ ఇచ్చింది, కంపల్సరిగా దీన్ని నేను అనుభవించాలి అని మనస్ఫూర్తిగా స్వీకరించండి, అంగీకరించండి. దైవం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది.